Hi friends, welcome back to my channel. This is Pavithra Jagaadeesh. Welcome to daily vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అండ్ మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. అండ్ మన వీడియోస్ ఒకసారి కనుక చూస్తే ఎంతో ఇంట్రెస్టింగ్గాను మోటివేషనల్గాను ఉంటాయి. ఒకవేళ మీకు ఎక్కడైనా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే ఎండింగ్ వరకు చూసేయండి. ఇందులో వచ్చేసరికి ఈ వ్లాగ్లో ఇంట్రెస్టింగ్ టిప్స్ అనేది షేర్ చేస్తూ రాఖీ పండుగ స్పెషల్ కదండి. సో మా వారైతే ఇంకా రాఖీ కట్టించుకోవడానికి వాళ్ళ చెల్లెళ్ళు అయితే ఇంటికి వస్తున్నారనమాట. ఆ వీడియో కూడా షేర్ చేస్తూ ఉంటానన్నమాట. అండ్ ఈ మిక్సీ జార్ చూసారు కదండి, అండ్ మిక్సీ అనమాట. ఇది మిక్సీ అయితే చాలా డర్టీగా ఉందన్నమాట. అండ్ డర్ట్ అంతా బాగా ఉండిపోయింది. ఇది అస్సలు రావట్లేదండి. చాలా ఎన్ని రో ఎన్ని మంత్స్ అవుతుందో తెలియదు కానీ చాలా మెస్సీ మెస్సీగా ఉందన్నమాట. సో ఇదైతే మా అత్తయ్య గారు వాళ్ళ హౌస్లోదనమాట. సో నేను ఇప్పుడైతే అది క్లీన్ చేయాలా లేదా అనేది ఆలోచిస్తున్నానండి. అది అస్సలు రాదని నా ఎక్స్పెక్టేషన్స్. ఎలా అవుతుందో చూద్దాం ఒకసారి. అండ్ ఇంకా క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకా నేను తీసుకున్నాను. అండ్ ఏం తీసుకున్నానంటే విమ్ జెల్ అయితే తీసుకున్నానండి. ఈ విమ్ జెల్ వచ్చేసరికి ఫస్ట్ నేను మిక్సీని మొత్తం వాటర్తో అయితే నేను తడుపుకున్నానండి. ఫస్ట్ మనం పవర్ ఆఫ్ చేసేసుకోవాలి ఇది క్లీన్ చేసుకున్నప్పుడు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి విమ్ జెల్తో మనం స్క్రబ్బర్ ఉంటుంది కదా, స్క్రబ్బర్కి విమ్ జెల్ అయితే అప్లై చేసుకుని మనం అయితే మొత్తం అంతా మిక్సీ జార్ని బాగా రబ్ చేయాలండి. చూసారు కదా ఈ విధంగా అనమాట. బాగా రబ్ చేసేసుకొని Vim gel first Vim gel use చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఆ డర్టీ అంతా మొత్తం పోవాలి కాబట్టి అందులో లెమన్ ఉంటుంది కదా, లెమన్ ఫ్లేవర్. సో మనకైతే ఫాస్ట్గా క్లీన్ అవ్వడానికి యూజ్ అవుతుందన్నమాట. అసలు రాదు అనుకున్న దానికి బాగానే వచ్చిందండి. స్క్రబ్ అయితే బాగా అయ్యింది. అండ్ కొత్త మిక్సీ అయితే తెచ్చేసుకుందాం అన్నట్టుగా అంత పాత పడిపోయిందండి మిక్సీ అయితే. సో ఇంకా నేనైతే స్క్రబ్ చేసేసి విమ్ జెల్ ఇంకా పక్కన పెట్టానండి. అది అయితే క్లీన్ చేయలేదు, అలా పక్కన పెట్టేసి ఉంచానమాట. ఈ లోపు వచ్చేసరికి నేనైతే త్రీ ఇంగ్రీడియంట్స్ అయితే యూజ్ చేస్తున్నాను దీనిలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమోని వెనిగర్ తీసుకున్నానండి. అండ్ లెమన్ యాడ్ చేస్తున్నాను అనమాట దీనిలో. ఒక వన్ లెమన్ తీసుకుంటే చాలు, ఎందుకంటే లెమన్ కూడా మనకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ బేకింగ్ సోడా అయితే తీసుకుంటున్నాను. ఇది వచ్చేసరికి చూసారా ఎలాగైతే మనకి ఫిల్మెంట్ అవుతుందో. ఇలా పొంగుతున్న దాన్ని ఏం చేయాలి అంటే మనమైతే బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని లెమన్ ఆల్రెడీ మనం ఒక స్లైస్ తీసుకున్నాం కదా, ఒక ఒక చెక్క తీసుకున్నాం కదా, ఆ చెక్కతో అయితే మనం ముందుగా విమ్ జెల్ అప్లై చేసిన మిక్సీని మనం అలాగే ఉంచేసి దానికైతే మిక్సీ మిక్సీ జార్ మొత్తాన్ని మనం ఈ నిమ్మకాయతో మనమంతా రుద్దుకోవాలన్నమాట నీట్గా. ఎందుకంటే ఎక్కడైనా బ్లాక్ బ్లాకిష్గా ఉన్న ఎండిపోయి ఉన్న వాటినన్నిటిని క్లీన్ చేసేస్తుంది అనమాట. పవర్ఫుల్గా బేకింగ్ సోడా అయితే మనకి యూజ్ అవుతుంది. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ అండి మ్యాక్సిమం అయితే యూజ్ చేసుకోవాలి ఇవి. అండ్ సూపర్ పవర్ అనమాట వీటికి. ఎట్లాంటి మొండి మరకలు ఉన్నా సరే మొత్తం అంతా క్లీన్ అయిపోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అండ్ మనం ఎంత బ్లాకిష్ కలర్లో ఉన్నా సరే, ఎంత మెస్సీ మెస్సీగా డట్ డట్ అంతా పేరుకుపోయి ఉన్నా సరే మనకైతే ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుందండి. ఇక్కడ చూసారు కదండి మీరే ఎంత బ్లాకిష్ కలర్లో ఉంది. అండ్ స్టార్టింగ్ చూపించాను కదా ఎంత మెస్సీ మెస్సీగా ఉందో. మిక్సీ జార్ అంతా బ్లాక్ కలర్లో అయిపోయిందనమాట. అంటే వైట్ మిక్సీ మొత్తం బ్లాక్ కలర్లో అయిపోయిందనమాట. ఏంటో పెయింట్ వేసినట్టుగా అయిపోయింది. అలా ఎండిపోయింది అనమాట. అంటే మిక్సీ వేసుకున్నప్పుడు మనం క్లీన్ చేసుకోకపోతే అట్లాగే బ్లాక్ కలర్లో అయిపోతుంది కదా, అట్లా అయిపోయిందనమాట అది. అండ్ ఫైనల్లీ చూసారు కదండి మిక్సీ అయితే ఎట్లా బాగా వచ్చిందో, ఎంత బాగా వచ్చిందనమాట. అండ్ మొత్తం అయితే క్లీన్ అయిపోయిందండి, చాలా బాగుందనమాట. కొత్త మిక్సీ ఎట్లా ఉంటుందో అట్లా అయితే ఉందనమాట. ఎక్కడ మొండి మరకలు ఎట్లాంటివి లేకుండా అండ్ నీట్గా ఉందనమాట. అండ్ మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పేసి మంచిగా చేసావని నన్ను ప్రౌడ్గా కూడా ఫీల్ అయ్యేలా చేశారనమాట. చాలా బాగా చేసావు, కష్టపడ్డావు అనమాట, అండ్ బాగా క్లీన్ చేసావని చెప్పేసి నన్ను అయితే అన్నారనమాట ఇంట్లో. అండ్ ఫైనల్లీ వచ్చేసి బయట అయితే అంట్లు అయితే వేసేసానండి. అండ్ ఇంకా మేడ్ వచ్చేది ఇంకా క్లీన్ చేసేస్తారు. అండ్ పాపతో ఉన్నాను కాబట్టి ఇంకా మేడైతే పెట్టేసుకున్నాం మేము. అండ్ మా అత్తయ్య గారు అయితే మేడ్ పెట్టుకున్నారండి, మేడ్ ఆల్రెడీ ఉన్నారనమాట. ఆవిడ వచ్చి అవన్నీ క్లీన్ చేసేస్తారు. అండ్ ఫైవ్ థర్టీ సిక్స్కి అలా వచ్చేస్తారండి. ఇంకా మోపింగ్ చేసేసి ఇంకా ఇల్లు క్లీన్ చేసేసి వెళ్ళిపోతారు. అండ్ ఇంకా ఫైనల్లీ వచ్చేసరికి చెట్లు అయితే చాలా పాడైపోయినాయండి. ఎందుకంటే హైదరాబాద్ వచ్చారు మా అత్తయ్య గారు. అండ్ ఇది వచ్చేసరికి ఓపెన్ కిచెన్ అండి మాది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసరికి పాపకైతే కొన్ని నేనైతే ఆర్డర్ చేస్తాను అనమాట డైపర్స్. అండ్ వీటి యూజెస్ ఎలా ఉందంటే చాలా బాగుందండి. అండ్ పాపకైతే కొంచెం లీక్ అవ్వకుండా చిరాకు పడకుండా మనం ఫ్రెష్ డైపర్స్ కొంటాం కదా మామూలుగా, ఏంటంటే యూజ్ చేసి పడేసేవి, అట్లాంటివి కాకుండా ఇట్లాంటివి ఏంటంటే క్లాత్ డైపర్స్ అనమాట. ఇవైతే తీసుకున్నామండి ఆన్లైన్లో. అండ్ ఇవైతే ఫైవ్ ప్యాక్స్ వచ్చినాయి అనమాట, చాలా బాగున్నాయి. అండ్ ఫ్రీగా మన పాప అయితే ఏడవకుండా మధ్యరాత్రిలో నిద్రపోకుండా నిద్ర నిద్ర చెడిపోకుండా అయితే చాలా బాగుంటున్నాయి అనమాట. డైపర్స్ నేను యూజ్ చేశాను. అండ్ రివ్యూ వైజ్ అయితే చాలా బాగున్నాయండి క్లాత్ డైపర్స్ అయితే. అండ్ ఇంకా మేము నెక్స్ట్ మంత్లో అయితే మేము తిరుపతి వెళ్ళాల్సింది ఉంది. సో that అయితే పాప కోసం అయితే టవల్ అయితే తీసుకున్నానండి. అంటే క్యాప్ క్యాప్ టవల్ ఉంటుంది కదా, అదొకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి త్రీ అయితే నైట్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను అనమాట. ఆ నైట్ డ్రెస్సెస్ అండ్ స్వెటర్ కూడా తీసుకున్నాము. ఈ స్వెటర్స్ ఏంటంటే ఇవి కొత్తగా కొత్తవి కాబట్టి ఇంకా పాపకి స్వెటర్స్ ఇవన్నీ కావాలి. ఇంకా తిరుపతికి వెళ్ళేటప్పుడు ఇంకా ఎలాగా చలి ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఆలోచించి అయితే తీసుకున్నాము. అండ్ ఈ సైజ్ వచ్చేసరికి కొంచెం వన్ ఇంచ్ ఎక్స్ట్రానే ఉందండి, ఎందుకంటే ఇంకా వన్ ఇయర్ వచ్చేసరికి సరిపోతుందనమాట. ఎందుకు ఇంత తీసుకున్నాము అంటే మాకు అండ్ పాప కోసం అయితే తీసుకున్నాం కదా. అండ్ సో ఇది వచ్చేసరికి ఇప్పుడు పైన టాప్ ఒకటి వేసుకున్నా సరే పర్లేదు, అండ్ ప్యాంట్ వేసుకోకపోయినా పర్లేదు. అందుకని ఆ రీజన్తో అయితే మేము రిటర్న్ పెట్టలేదండి, అదే ఉంచేసామన్నమాట. అండ్ వన్ ఇయర్ బేబీకి అయితే మేము పర్చేస్ చేసామన్నమాట స్వెటరు. సో ఇంకా అదైతే ఉంచేసాము, మాకు మాకు సాటిస్ఫాక్షన్గానే ఉంది. సో మేమైతే రిటర్న్ పెట్టలేదు. అండ్ ఇది వచ్చేసరికి మా తమ్ముడైతే రాఖీ పండగ కదండి, రాఖీ పండగ కోసం నాకు మా పాపకైతే బట్టలు తీసుకున్నాడు. అవి అయితే చూపిస్తున్నాను, మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి. కొత్త మోడల్ ఇది కోట్ వచ్చిన టైప్ అండి. ఆ కోట్ వచ్చి గౌన్ వచ్చి ఇంకా ఇన్నర్ వస్తుందన్నమాట. ఇవైతే చాలా బాగున్నాయి, టూ డ్రెస్సెస్ సేమ్ మోడల్ అనమాట. ఎట్ the same time నాకు కూడా టూ డ్రెస్సెస్ అయితే తీసుకున్నారనమాట. అండ్ సేమ్ కలర్ అనమాట, బ్లూ కలర్ బ్లూ కలర్ అనమాట, మామ్ అండ్ డాటర్ డ్రెస్ లాగా. అండ్ సేమ్ కాకపోయినా సేమ్ కలర్స్ అయితే వియర్ చేయొచ్చు, అట్లాగైతే తీసుకున్నారు. ఇట్లా అయితే ఫీడింగ్ కుర్తీస్ అనమాట. ఇవి ఫీడింగ్ కుర్తీస్ ఇట్లా ఉంటుందన్నమాట. ఇది feeding kurtis. And next same as ఇట్లా ఇది కూడా అట్లాగే ఉంటుందన్నమాట. అండ్ ఈ టూ డ్రెస్సెస్ కొంటే ఫేర్ అండ్ లవ్లీ ఫ్రీ అనమాట. అలా కాదులేండి, ఊరికే అది అలా పెట్టారనమాట. నెక్స్ట్ ఇంకా ఈ టూ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. అండ్ మీ రాఖీ పండగ సెలబ్రేషన్స్ ఎట్లా జరిగినాయి ఏంటి అనేది నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి తప్పకుండా. అండ్ నైట్ డ్రెస్సెస్ అన్నాను కదండి, త్రీ నైట్ డ్రెస్సెస్. ఈ నైట్ డ్రెస్సెస్ అయితే కొంచెం వన్ మంత్ ఎక్స్ట్రానే తీసుకున్నాను. అంటే ఇప్పుడు పాపకి వచ్చేసరికి ఎయిట్ మంత్స్ కాబట్టి ఒక వన్ మంత్ ఎక్స్ట్రానే తీసుకోవాలి, ఎందుకంటే ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అలాగా వన్ వన్ ఇయర్ వరకు తీసుకోవాలి. అట్లా మేమైతే తీసుకున్నాం అనమాట. మా పాపకి సరిపోతాయి ఇవి, కరెక్ట్గా సరిపోయినాయి అండి. ఆ లూజ్ కానీ బ్రెడ్త్ కానీ హైట్ కానీ బాగా సరిపోయినాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మా పాపను చూసారా, ఇంకా ఆ కోట్ వేసుకొని ఇంకా ఆడుకుంటుందన్నమాట. మా పాపకి డబల్ ఉందన్నమాట వెయిట్ వచ్చేసరికి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి చూసారా ఆడుకుంటుందన్నమాట, నచ్చిందండి పాపకి. ఇంకా బరువుతో కూడా మోసేస్తూ నడిచేస్తూ పాకరేస్తుంది అనమాట. ఇంకా ఆ నెక్స్ట్ డే వచ్చేసరికి ఇంకా రాఖీ పౌర్ణమి అండి, గురువారం అనమాట. ఆ గురువారం రోజైతే ఇంకా మా బ్రదర్ వాళ్ళ సిస్టర్ అయితే వచ్చారు. ఆమె అయితే రాఖీ కట్టేస్తున్నారనమాట. అండ్ చాలా బాగా సెలబ్రేషన్స్ జరిగినాయి అండి. అండ్ ఇక్కడ నుంచి వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి, ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అండ్ నేను వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, నేనైతే రియల్గా పెట్టేస్తున్నాను అనమాట. వాళ్ళ వర్డ్స్ వాళ్ళ డిస్కషన్స్ ఎట్లా ఉన్నాయి అనేది మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే ఎండింగ్ వరకు చూసేయండి. And don't forget to subscribe friends.
అండ్ నాకు ఇద్దరు సిస్టర్ ఇన్ లాస్ ఉన్నారండి. అంటే మా రెండో మావయ్య వల్ల పాప అనమాట ఫస్ట్ వన్. అండ్ నెక్స్ట్ వాళ్ళ సిస్టర్ సిస్టర్ డాటర్ అయితే వచ్చారనమాట. ఇద్దరు కలిసి వచ్చారు. ఇద్దరు అత్తల ఇద్దరు పిల్లలు వచ్చారనమాట. ఇద్దరు సిస్టర్ ఇన్ లాస్ అయితే మా హస్బెండ్కి అయితే రాఖీ కట్టడానికి అయితే వచ్చారు ఈ ఇయర్. అండ్ చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎలాగ ఎంజాయ్ చేసామనేది ఈ వీడియోలో ఉంటుంది. వాళ్ళు ఎన్ని బొమ్మలు తీసుకొచ్చారనేది ఈ వీడియోలో ఉంటుందన్నమాట. చాలా బొమ్మలు తీసుకొచ్చారండి. పాప కోసం అయితే బట్టలు తీసుకొచ్చారు. అండ్ చాలా బొమ్మలు తీసుకొచ్చారు. అవి అయితే షాక్ అయిపోయాను నేనైతే. అండ్ నెక్స్ట్ చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మా పాప అయితే చాలా బాగా ఆడుకుంటుందండి. అండ్ మా పాప అయితే ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకుంటుంది. ఇంకా వాళ్ళ అత్తలు వచ్చారు కదా, వాళ్ళ అత్త వాళ్ళు ఇంకా కొత్త న్యూ డ్రెస్ వేసుకుంటుంది అనమాట. ఇంకా అండ్ స్టార్టింగ్ కాబట్టి ఇంకా ఆడుకుంటుందండి. అండ్ మా పాపకు వచ్చేసరికి ఎక్సైట్మెంట్ అయితే అంత ఇంత కాదండి. అండ్ మా పాప కూడా రెడీ అయిపోయింది కదా, ఇంకా వాళ్ళని చూసి అయితే ఆడుకుంటూ ఉంటుందన్నమాట. ఈ లోపు అయితే నేనైతే ఇంకా వంటగదిలోకి వెళ్ళి ఇంకా సుగంధి వాటర్ అయితే తీసుకొని వచ్చి ఇచ్చేసాను అనమాట. అండ్ వీళ్ళ కోసం అయితే బొమ్మలు అయితే చాలా తీసుకొచ్చారండి. ఇవన్నీ చూసారు కదా. అండ్ మా పాపకైతే ఇవైతే చాలా నచ్చాయన్నమాట. అండ్ ఇంకా ఇవి సర్దుతుంటే మటుకి మా పాప అయితే ఊరుకోలేదండి. ఇంకా నేనైతే ఒక వీడియో తీద్దామని చెప్పి చిన్న క్లిప్ షూట్ చేద్దామని చెప్పి చేశాను. ఈ లోపు అయితే మా పాప అయితే ఊరుకోవట్లేదు. అండ్ ఇంకా తనైతే తనకు కావాల్సిన బొమ్మలతో అయితే ఆడుకుంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ అయితే వాళ్ళు కూడా వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. అండ్ గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి తీసుకుంటున్నారు. అండ్ మీరు కూడా రాఖీ సెలబ్రేషన్స్ బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ ఈ వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే కాపీరైట్ వచ్చింది. సో that music upload చేశాను, అందుకని కాపీరైట్ వచ్చిందండి. సో నేను మళ్ళీ అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే ఎండింగ్ వరకు చూడండి అనమాట. రియల్ వాయిస్ అయితే పెట్టేస్తానండి. అండ్ కొన్ని కొన్ని కామెడీగా మనమైతే డిస్కస్ చేసుకున్నాం అనమాట. అది కూడా మీరు చూసేసేయండి.
నవ్వు పింకీ, కాస్త సీరియస్గా పెడుతున్నావు.
కళ్ళు పెట్టావా?
అలా అలా పెడతారా? ఇద్దరు కామెడీ చేస్తున్నారు, చేస్తుంది. ఆ. దండం పెట్టు గాలికి.
All the best. మంచిగా చదువుకో.
అవుతుంది.
ఆగు నా రా.
ముగ్గురు చెల్లెళ్ళు కట్టారు ఈ సంవత్సరం అన్నమాట అన్నయ్యకి. ముగ్గురు చెల్లెళ్ళు తోడుండగా అన్నయ్యకి ఏ లోటు లేదు అసలు.
తీ మంచిగా ఒక ఫోటో. అక్కుతున్నావా?
ఆగాగు. పెట్టు, మళ్ళీ పెట్టు.
ఇంక మళ్ళీ పెట్టను నేను.
పెట్టు.
స్వీట్స్ అయిపోతాయి.
చీ, అందుకు కాదు.
బయటికి అనండి, ఏం దీవిస్తున్నారని.
కోరుకున్న
పింకీ చెప్పా కదా, నా ఫోటోలు మంచిగా తీయదు. నీ ఫోటో చూపించామండి.
వీళ్ళు తాతయ్య చూసావా?
అండ్ ఫైనల్లీ మా పాప అయితే నిద్రపోయిందండి. ఇంకా వీళ్ళైతే ఇంకా రాఖీ కట్టేలోపు మా పాప అయితే నిద్రపోయిందనమాట. సో ఇంకా వాళ్ళైతే పాప కోసం అయితే చూస్తున్నారనమాట. అండ్ ముందైతే హారతి ఇచ్చిన తర్వాత చాక్లెట్స్ అయితే తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఇంకా సో అక్కడ పక్కన పెట్టేసాం అనమాట. ఇంక ఇద్దరు కలిపి ఇక్కడ కామెడీ చేస్తున్నారండి. అండ్ హారతి ఇస్తున్నారనమాట. ఇదైతే ఫాస్ట్గా తిప్పేస్తున్నారు, స్లోగా తిప్పుతున్నారు అనేసి అక్కడ డిస్కస్ చేసుకుంటున్నారనమాట. అండ్ నేను వచ్చేసరికి వీడియో తీస్తున్నానని చెప్పేసి ఇంకా అక్కడ కొంచెం ఫన్నీ ఫన్నీ డిస్కషన్ అయితే అయ్యిందనమాట. ఇంక ఫైనల్లీ అయితే స్వీట్ పెట్టేసాము. ఇంకా తినేసిన తర్వాత అండ్ కొంచెం ఫైనల్గా అయితే పిక్స్ అయితే తీసుకున్నామండి. ఇంకా అండ్ మా రాఖీ సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అండ్ ఇవాల్టి వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేయబోతున్నాను. అండ్ నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. Thank you for watching.